హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు 2025 సంవత్సరానికి గాను బుకర్ ప్రైజ్ అవార్డును ఎవరు గెలుపొందడం జరిగినది మరియు వాటి యొక్క ఈ యొక్క బుకర్ ప్రైజ్ యొక్క వివరాల గురించి చూద్దాం. 2025 సంవత్సరానికి గాను భారత సంతతికి చెందిన ప్రఖ్యాత చరిత్రకారుడు సునీల్ అమృత్ గారు ఈ యొక్క బుకర్ ప్రైజ్ అవార్డును పొందడం జరిగినది. ఈయన the burning earth చూడండి, The Burning Earth: An Environmental History of the Last 500 Years అనే పుస్తకానికి గాను ఈ యొక్క అవార్డును పొందడం జరిగినది. చూడండి, డైరెక్ట్గా ఈ ఏ రచనకు గాను 2025 సంవత్సరానికి గాను బూకర్ ప్రైజ్ను గెలుపొందడం జరిగినది అని చెప్పి మనకు అడిగే అవకాశం ఉంటుంది. The Burning Earth: An Environmental History of the Last 500 Years అనే పుస్తకం రచనకు గాను బూకర్ ప్రైజ్ను గెలుపొందడం జరిగినది. ఈ ఏడాది ప్రతిష్టాత్మక బ్రిటిష్ అకాడమీ బూకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగినది ఈ యొక్క సునీల్ అమృత్ గారు. The Burning Earth: An Environmental History of the Last 500 Years అనే రచనకు గాను ఈ బూకర్ ప్రైజ్ను గెలుపొందడం జరిగినది. అయితే దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇది ప్రపంచ సాంస్కృతిక అవగాహనను పెంపొందించే నాన్ ఫిక్షన్ రచనలకు ఇచ్చే అత్యున్నత పురస్కారాలలో చూడండి, ఇది కూడా ఒక రకమైన లిటరేచర్ అవార్డుగా చెప్పవచ్చు. అయితే నాన్ ఫిక్షనల్ రచనలకు ఇచ్చే అత్యున్నత పురస్కారాల్లో ఇది ఒక పురస్కారంగా చెప్పవచ్చు. ఈ బహుమతి యొక్క మొత్తం విలువ సుమారు 25 లక్షలు. మరి సునీల్ అమృత్ గారి నేపథ్యం మనం చూసినట్లయితే ఈయన కెన్యాలో జన్మించడం జరిగినది. తల్లిదండ్రులు దక్షిణ భారతదేశానికి చెందినవారు. సింగపూర్లో పెరిగారు. లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి పట్టభద్రులు పొందడం జరిగినది. ప్రస్తుతం అమెరికాలోని యేల్స్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేయడం జరుగుతుంది. పుస్తకం యొక్క ఇతివృత్తం మనం చూసినట్లయితే, గత 500 సంవత్సరాల కాలంలో మానవ కార్యకలాపాలు పర్యావరణాన్ని ఎలా మార్చాయి అనేది, ముఖ్యంగా వాతావరణం యొక్క సంక్షోభము నేపథ్యంలో మానవ మరియు పర్యావరణానికి జరిగిన హాని మరియు వాటి మధ్య విడదీయరాని సంబంధం గురించి ఈ పుస్తకం వివరించడం జరుగుతుంది. చూడండి, పర్యావరణం యొక్క హాని ఇటీవలే కొన్ని వరల్డ్ ఇండెక్స్లు కూడా రిలీజ్ చేయడం జరిగినది. గ్లోబల్ వార్మింగ్ ఏ విధంగా ఎంత పెరిగిపోతుంది, దాని యొక్క పరిణామాలకు అనుగుణంగా అతివృష్టి లేదా అనావృష్టి, కరువులు ఏ విధంగా సంభవించే అవకాశం ఉంటుందని కూడా కొన్ని సూచికలు రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈయన యొక్క రచన గత 500 సంవత్సరాల కాలంలో మానవ కార్యకలాపాలు పర్యావరణాన్ని ఏ విధంగా మార్చాయి, వాతావరణ సంక్షోభం ఏ విధంగా జరిగినది అనే నేపథ్యంలో మానవ మరియు పర్యావరణానికి జరిగిన హాని మరియు వాటి మధ్య విడదీయరాని సంబంధం గురించి ఈ పుస్తకం విశ్లేషించడం జరుగుతుంది. మరి ఎవరు ఈ బూకర్ ప్రైజ్ను ఇవ్వడం జరుగుతుంది అంటే బ్రిటిష్ అకాడమీ వారు ఇవ్వడం జరుగుతుంది. సంస్థ వచ్చేసరికి బ్రిటిష్ అకాడమీ. చూడండి, యూకే జాతీయ Academy for Humanities and Social Sciences వారు. లక్ష్యం వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఉత్తమ నాన్ ఫిక్షనల్ రచనలను గుర్తించడము, ముఖ్యంగా విభిన్న సంస్కృతుల మధ్య అవగాహనను సంభాషణను ప్రోత్సహించే లోతైన పరిశోధనతో కూడిన పుస్తకాలకు ఈ బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. ప్రాముఖ్యత చూడండి, ఇది నాన్ ఫిక్షనల్ రంగంలో అత్యంత గౌరవనీయమైన అంతర్జాతీయ పురస్కారాల్లో ఒకటిగా చెప్పవచ్చు. గతంలో దీనిని సయీఫ్ ఆల్ రోదన్ ప్రైజ్ అని పిలిచేవారు, ప్రస్తుతం బూకర్ ప్రైజ్గా పిలుస్తున్నారు. అయితే ఈయన ప్రత్యేకంగా ఏంటంటే మన భారత సంతతికి చెందినవారు కాబట్టి మనం అది గుర్తుపెట్టుకోవాలి. అతని పేరు వచ్చేసరికి సునీల్ అమృత్. ఆయన రచించిన పుస్తకం పేరు వచ్చేసరికి The Burning Earth and Environmental History of Last 500 Years. ఇది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అతని పేరు మరియు రచన. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.